నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. SRSP నీళ్ల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రావూరు రైతులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలోని ఆకేరు వాగుపై ఉన్న చెక్ డ్యాం ఎండిపోయి సాగునీరు రాక చేతికి వచ్చిన పంట ఎండిపోతుందని, చేసేదేమి లేక చావే మాకు శరణ్యమని నీరు కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్న రైతుల సమస్య తెలుసుకొని సంబంధించిన అధికారులతో ఫోన్లో మాట్లాడి నీళ్లు వచ్చేలా చూడాలని అధికారులకు విజ్ఞప్తి చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు.
మా పరిస్థితి చూడు ఒకసారి. దండం పెడతా. మా పరిస్థితి చూడు. సార్, నీ కాలు మొక్కుతా సార్.
నిన్న అంటే కదా.
కాంగ్రెస్ కాదు. ఎందుకంటే సార్, నీళ్ళు లేక ఇప్పుడు చూడు, హరి కోసం పొలం నుంచి ఊరుకొస్తాం. ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూడు ఊరుకొస్తాం. అయ్యో, అయ్యో, ఎవరో వేసిరయ్యా, ఏం చేద్దాం మరి?
మీరు ఎండిపోయినవి ఉన్నాయి ఏమన్నా?
ఎండిపోయినా ఉన్నాయి సార్, అంటే
నమస్కారం. మాట్లాడిందా
మాట్లాడినా సార్, పోతున్నాయట ఇప్పుడు కొన్ని.
మీరు?
బొందివాగులో పడి అలా పోతున్నాయట సార్ మన.
అది వేరే సార్.
సార్.
ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్, ఇల్లందది వేరు, బొందవాగుది వేరు.
బొందివాగులో పడి మనకు అలా ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట.
లేదు సార్, లేదు. నేను వాగు దగ్గరనే ఉన్నా సార్. ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా. ఆ ఇల్లంద దగ్గర 280, 282.
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు.
లేదు, పొలాల మీదకి సార్. ఇల్లు ఒక్క సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్. అది ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికైనా సార్ మీకు?
సార్, లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్ ఇప్పుడు చేస్తే
నేనే చేయించిన సార్, లాస్ట్ ఇయర్ నేనే చేసిన. కొత్తపల్లి, ల్యాబర్తి, బందనపల్లి, కొత్తూరు, రోళ్లకల్లు, రావూరు, కల్లెడ, ఎన్ని విలేజ్లకు మడి.